అన్నా నమస్తే అన్న.
అన్న నమస్తే అన్న.
గుంటూరు నుంచి చేస్తున్నా.
చెప్పండి అన్న.
అదే వానలు ఏమన్నా పడుతున్నాయి అన్న?
పడుతున్నాయన్న, పోలీసు వాళ్ళు అరిచి పంపిస్తున్నారు. ఈతనం పడుతుంది ఇప్పుడు, ఈరోజు రేపు. ఈరోజు బాగుపడింది వర్షం.
పంపించేస్తున్నారా?
పంపిస్తున్నారు, అట్లే ఎక్కడంటే అక్కడ ఉంటున్నారు.
దొరికినాయి అన్న ఈ సీజన్లో ఎన్ని దొరికి ఉంటాయి?
ఇంకా పది పదహైదు దొరికినాయన్న.
ఓ మొన్న ఇది సుమన్ టీవీలో పది కోట్లు దొరికిందని పెట్టారు.
అది అబద్ధం అబద్ధం అన్నది.
ఫేక్ అన్నది?
ఫేక్.
హైయెస్ట్ ఎంత రేటు దొరికిందన్న?
హైయెస్ట్ ఏం పెద్దగా ఏం దొరకలేదు అన్న, ఐదు లక్షలు ఆరు లక్షలు అంతే.
Thank you అన్న.
సరే. ఓకే
అదే ఆ రోజు నంబర్ తీసుకున్నాం, మేమిద్దరం కుర్రోళ్ళం వచ్చాం మీ దగ్గర.
ఓకే ఓకే.
నంబర్ తీసుకున్నాం. సరే.
వర్షం అయితే బాగా పడింది ఈరోజు కూడా, నిన్న మొన్న కూడా బాగా పడింది. కానీ అదే లాంగ్ దూరం పోయి వెతుక్కోవాలి, దగ్గర దగ్గర వెతుక్కోకూడదు.
ఓకే. ఏదన్నా ఏదన్నా రాయి దొరికితే నీకు పెడుతుంటానన్న సో కొద్దిగా
సరే సరేనా. ఓకే
కాదు నువ్వు అని పెట్టండి.
సరేనా.
మన ఏరియాలో ఏంటంటే మన వాళ్ళు వెళ్తున్నారులే, ఏదన్నా మన దాకా వస్తే నీకు పెట్టేస్తా.
సరేనా.
ఓకే అన్న, thank you అన్న.
ఓకే ఓకే.